ISB మీద ఇంకొక క్వశ్చన్ అండి. అంటే ISB exposure one year కోర్సే కదా? One year?
అవునండి, flagship.
One year course అంటే when compare to ఇప్పుడు PGDM in IIM is 2 years, but ISB just one year. దానివల్ల మీ ఆలోచనలో ఎలాంటి మార్పులు వచ్చాయి?
సో ఫస్ట్ ఒక చిన్న క్లారిటీ అండి ఇక్కడ. ఐఐఎం లో 2 ఇయర్ ప్రోగ్రామ్ మాడ్యూల్స్ ఉంటాయో, కోచింగ్ ఎలెక్టివ్స్ కానీ, వాళ్ళు ఇచ్చే మ్యాండేటరీ కోర్సెస్ కానీ, లేదా ఆప్షనల్ కోర్సెస్ కానీ, the course structure and everything else remains the same even for ISB 1 year course. So అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కువ చదువుతాము, చాలా ఎక్కువ మాడ్యూల్స్ వస్తాయి, ఎక్కువ ఎక్స్పోజర్ వస్తుంది. That is a misconception. అది తీసేస్తే, first of all, they take only students with decent experience. They already have basics understanding about business or using tools, laptops, everything else. Learning curve కూడా చాలా తక్కువ ఉంటుంది, చాలా ఫాస్ట్గా నేర్చుకోగలుగుతారు. So that is one first thing. Second thing is, fashion designer లో మిస్ ఇండియా ఉన్నింది, మిస్ యూనివర్స్ ఉన్నారు, ఇద్దరు మా బ్యాచ్ లో వచ్చారు, డాక్టర్స్ ఉంటారు, లాయర్స్ ఉంటారు. ఒక పర్సెప్షన్ అనేది మారిపోతుంది. క్లాస్ రూమ్ లో డిస్కషన్ చేసే ఒక ఇంజనీర్ అనేవాడు ఒకలాగా ఆలోచిస్తాడు, చార్టర్డ్ అకౌంటెంట్ అనేవాడు ఒకలాగా ఆలోచిస్తాడు. అసలు ఏం తెలియదు నాకు, నేను ఒక మిస్ ఇండియాని, బిజినెస్ అంటే నాకు ఇలా చూడాలని ఒక very different and interesting perspective వస్తుంది that we would not have thought about before. ఇలా ఒక పీరియడ్ ఆఫ్ టైమ్ ఇన్ని క్లాసెస్, ఇంత డిస్కషన్స్, ఇంత పర్సెప్షన్, ఇన్ని మనం గ్యాదర్ చేసుకొని అండ్ ఇంటరాక్ట్ కూడా అవుతాం కదా వీళ్ళందరితో, ఆ నెట్వర్క్ ఫామ్ చేసుకొని కంప్లీట్లీ చేంజ్ థింకింగ్ ఉంది ఆల్ టుగెదర్. నేను సీఏలో ఉన్నప్పుడు కొంచెం లిమిటెడ్ ఉండేది ఎక్స్పోజర్ కానీ థింకింగ్ కానీ, ఓకే ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా అనేది. But it completely open up, మొత్తం బ్రాడ్ అయిపోయింది థింకింగ్ కూడా. ఇంతకుముందు వన్ యాంగిల్ ఆలోచిస్తే ఇప్పుడు ఫోర్ యాంగిల్స్, ఫైవ్ యాంగిల్స్ లో ఆలోచిస్తాను. So that was the transformation that I saw.